Welcome to Star9 News. పేదలు, అమాయక ప్రజల భూములను పరిరక్షించేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హయాంలో తీసుకువచ్చిన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ను telangana congress ప్రభుత్వం వెంటనే పునరుద్ధరించాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు.
ఈ మేరకు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈమెయిల్ ద్వారా వినతి పత్రాన్ని పంపించారు. అనంతరం సైదాబాద్ డివిజన్ కళ్యాణ్ నగర్లోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. 1982లోకి తీసుకురాబడిన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వలన ఎంతో మంది అమాయక ప్రజల భూములు సంరక్షించబడ్డాయని అన్నారు. పేదల భూములను ఆక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకోబడ్డాయని వివరించారు. అయితే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి trs ప్రభుత్వం 2016లో ఈ యాక్టును చట్ట వ్యతిరేకంగా కేవలం ఒక జీవోతో రద్దు చేసిందని విమర్శించారు. దాంతో అప్పటి నుండి పలుకుబడి గల ఆక్రమణదారులు మరల అమాయక ప్రజలు భూములను ఆక్రమిస్తున్నారని ఆరోపించారు. దాంతో భూ సమస్యల పరిష్కారం కోసం కోర్టులో లక్షలాది కేసులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ప్రజల పక్షాన నిలుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ల్యాండ్ క్రాపింగ్ యాత్రను పునరుద్ధరించి అమాయక ప్రజలకు అండగా నిలవాలని రాపోలు భాస్కర్ కోరారు.
రాష్ట్రంలో విపరీతంగా ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. అమాయకులకు సంబంధించినటువంటి భూముల్ని, ఆస్తుల్ని కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు విపరీతంగా ఆక్రమిస్తారు. ముఖ్యంగా గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి క్రమంలో ఆర్థికంగా, తర్వాత ల్యాండ్స్ని ఆక్రమించేటటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడుతున్నటువంటి వ్యక్తుల నుంచి అమాయకమైనటువంటి వ్యక్తుల యొక్క ఆస్తులు కాపాడడం కోసం the Andhra Pradesh land grabbing prohibition act 1982 అనేటటువంటి పేరుతోటి ఒక యాక్ట్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎవరి భూమి అయినా అక్రమంగా ఎవరైనా ఆక్రమిస్తే బాధితులు ల్యాండ్ గ్రాబింగ్ ట్రిబ్యునల్కి వచ్చి కేసులు పెడితే 6 నెలల కాలంలోనే ఆ కేసుని డిస్పోజ్ చేయాలి, బాధితులకు న్యాయం చేయాలనేది దాని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అంత మంచి చట్టం ఉండటం వల్ల చాలామంది ల్యాండ్ గ్రాబర్స్ భయపడి అమాయకుల యొక్క భూములు ఆక్రమించుకోకుండా వెనక్కి పోయిండ్రు. కానీ 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యాక్ట్ని, ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ 1982 అనేటటువంటి చట్టాన్ని రద్దు చేసింది. ఒక జీవో ఇచ్చి, జీవో ఎంఎస్ నెంబర్ 113 అనేటటువంటి ఒక జీవోనిచ్చి ఒక యాక్ట్నే ఆపరేషన్ అంతా ఆపేసింది. ఒక యాక్ట్ని ఆపరేషన్ అంతా ఆపేసింది. చట్టం ఏదైనా గతంలో ఒక చట్టం ఉన్నప్పుడు ఆ చట్టం రద్దు చేయాలంటే దానికి ఒక అసెంబ్లీ తీర్మానం ఉండాలి, క్యాబినెట్ తీర్మానం ఉండాలి, లెజిస్లేచర్ తీర్మానం ఉండాలి. ఇవన్నీ ఏవి లేకుండా ఒక్క జీవో ఇచ్చి ఆ కేసులన్నింటినీ ఆ మొత్తం ల్యాండ్ ట్రిబ్యునల్ కోర్టుల నుంచి బదిలీ చేయటం, దాంతోపాటు ఏంటంటే ఆ యాక్ట్ని అబయన్స్లో పెట్టడం అనేది జరిగింది. చట్టం ఏం చెప్తా ఉందంటే, ఏదైనా ఒక చట్టాన్ని క్యాబినెట్ ఆమోదించినప్పుడు, ఒక చట్టం రాష్ట్ర ప్రభుత్వం చట్టాన్ని చేసినప్పుడు ఆ చట్టాన్ని ఇంకో రాష్ట్ర ప్రభుత్వం కానీ అదే రాష్ట్ర ప్రభుత్వం కానీ రద్దు చేయాలంటే రిపీల్ యాక్ట్ అనేటువంటిది చేయాలి. ఆ రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం పొందాలి. క్యాబినెట్ ఆమోదం లేదు, రెజల్యూషన్ పాస్ చేయలేదు, రిపీల్ యాక్ట్ పాస్ చేయలేదు, కేవలం ఒక జీవో ఇచ్చి, ఒక పనికిరాని జీవోనిచ్చి అంతమంది కొన్ని లక్షల మంది ప్రజలకు ఉపయోగపడేటటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని అబయన్స్లో పెట్టడం అనేది జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, గతంలో ఉండేటటువంటి బీఆర్ఎస్ నాయకులు విపరీతంగా ల్యాండ్ గ్రాబింగ్లకు పాల్పడ్డరు. వాళ్ళ మీద కేసులు నమోదవుతాయని, వాళ్ళ కాడ ఉండేటటువంటి ఆస్తులు మళ్ళీ తిరిగి బాధితులకు ఇవ్వాల్సి వస్తుంది అనేటటువంటి కోణంలో దీన్ని రద్దు చేసిరు అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరేది ఏంటంటే, ఒక న్యాయవాదిగా అర్జెంటుగా ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 1982 అబయన్స్లో ఉన్నటువంటి ఈ చట్టాన్ని ఇమ్మీడియట్గా రీఓపెన్ చేయించాలి. దీన్ని ఆపమని తీసినటువంటి జీవో ఎంఎస్ నెంబర్ 113ని వెంటనే రద్దు చేయాలి. ఈ చట్టం ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ని ఇమ్మీడియట్గా రీఓపెన్ చేయించి ఆ జీవోని క్యాన్సిల్ చేయించి రాష్ట్రంలో ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడుతున్నటువంటి వాళ్ళందరి గుండెలలో రైళ్లు పరిగెత్తించేటటువంటి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఆక్రమించుకున్నటువంటి భూములన్నింటిని కూడా ఈ యాక్ట్ తోటి అందరికీ న్యాయం జరిగేటటువంటి పద్ధతులలో ఈ యాక్ట్ని రీఓపెన్ చేయించాలని, ల్యాండ్ గ్రాబింగ్ ట్రిబ్యునల్స్కి ఈ కేసుల్ని బదిలీ చేయించాలని, తొందరగా స్పీడీగా ఈ కేసులు నడిపించి విచారణ జరిపించి 6 నెలల కాలంలోనే బాధితులందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతాను. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో ఉండేటటువంటి ఒక పెద్ద మంచి ఉపయోగకరమైనటువంటి అంశం ఏంటంటే, ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడేటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటారు.
కేసులు పెడతారు, వాళ్ళ నుంచి భూమిని లాక్కొని తిరిగి బాధితులకు ఇస్తారు. ఇదంతా కేవలం 6 నెలల కాలంలో మాత్రమే జరిగేటటువంటి అంశం. సంవత్సరాల కొద్దీ వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. తర్వాత లక్షల కొద్ది కోర్టు ఫీజులు కట్టేటటువంటి పరిస్థితి లేదు. కేవలం 15,000 రూపాయల కోర్టు ఫీజు తోటి ల్యాండ్ గ్రాబింగ్ కేసు వేయచ్చు. దీన్ని 6 నెలల కాలంలోనే ఆ కేసు కోర్టు ట్రిబ్యునల్ డిస్పోజ్ చేస్తుంది, న్యాయం జరుగుద్ది. చాలామంది ఒక కేసు, ఒక ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఇతర కోర్టుల్లో డిస్పోజ్ కావాలంటే మినిమం 5 ఏళ్ళు, మ్యాక్సిమం 10 సంవత్సరాలు పడుతున్నటువంటి పరిస్థితి. ఆ లోపల బాధితులు ల్యాండ్ ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలామంది 70%, 80% చచ్చిపోతుంటారు. చచ్చిపోయిన తర్వాత ఆస్తులు వాళ్ళ చేతులకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడేటువంటి వ్యక్తులకు న్యాయం జరుగుతుంది తప్ప బాధితులకు న్యాయం జరుగుతలేదు. అందుకనే ఈ రాష్ట్రంలో అబయన్స్లో పెట్టినటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని ఇమ్మీడియట్గా రీఓపెన్ చేయాలి. తొందర తొందరగా బాధితులందరికీ న్యాయం జరిగేటట్టుగా యాక్షన్ తీసుకోవాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం.
రీఫిల్ చేయటం.
యాక్ట్ ఒక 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 స్టేట్ గవర్నమెంట్ ఒక యాక్ట్ని చేసేటటువంటి అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. Prohibition of land grabbing act అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ తర్వాత దాన్ని రద్దు చేయాలంటే రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం కావాలి. రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత రిపీల్ the act.